ఆయనకి కాలేదా? ఓకే, పెన్షన్ ప్రతి నెల వచ్చిస్తున్నారా? ఏమైనా ఇబ్బంది పెడుతున్నారా? లేదా? పిల్లలు ఏం చేస్తారు?
అంతే కదా. చూడు, సోదర సమ్మేళనం, సోదరుల సమ్మేళనం.
ఓకేనా? ఓకే, మన వాళ్ళు చదువుకున్నారు స్కూల్లో? స్కూల్లో ఎవరు లేరా? ఓకే ఓకే. గ్యాస్ బండ్లు ఉన్నాయా? రెండోది మూడు ఇస్తారు సంవత్సరానికి. ఓకే, ఓకే, రెండు తెచ్చుకో. తెచ్చుకుంటే రెండింటికి డబ్బులు ఇస్తారు. ఓకే, అన్న క్యాంటీన్ భోజనం చేస్తావా? పోరా, ఆయన భోజనం చేస్తాడా? కొత్తగా అన్న క్యాంటీన్ కూడా తీసుకుంటున్నారు పేదవాళ్ళ భోజనం కోసం. తర్వాత ఊరు వెళ్తుంటావా? కూతురు దగ్గరికి, అట్లా అమ్మగారి దగ్గరికి, అమ్మగారి దగ్గరికి
సార్ కొంచెం జరగరా సార్, సార్ కొంచెం జరగరా సార్, సార్ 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 కొంచెం జరగరా సార్, సార్ కొంచెం జరగరా ప్లీజ్.
ఇంటికి ఒకరి వాళ్ళకి మనకి తేడా ఏంటంటే ఇంటికి ఒకరికే ఇచ్చారు అమ్మఒడి. మన ఇంకేనానమ్మా, పోయిన గవర్నమెంట్ ఏం చేసిందంటే బటన్ నొక్కి నొక్కి ఉద్యోగాల గురించి గురించి ఆలోచించలే. అది వాళ్ళకి మనకి తేడా. గ్యాస్ బండ్లు ఉన్నాయా? తీసుకోలేదా మీరు?
సార్ బ్యాక్ వచ్చాను సార్. అయితే సార్ అలా బ్యాక్ వచ్చాను.
కనెక్షన్ లేదు. ఓకే ఓకే, అది సరే. మీరు మీరు ఓట్లు వేసారు, మరి మా పని ఎట్లా ఉంది? ప్రభుత్వం ఎట్లా ఉంది? మీకు బాగుందా అంటున్నా. బాగానే పనిచేస్తుందా నీకు? వాళ్ళు ఎస్టిమేషన్ ఇచ్చారా? ఎస్టిమేషన్ ఇచ్చారా? ఓకే, ఆ కాగితాన్ని మళ్ళీ ఒకసారి ఇయ్యి. ఈసారి సీఎం ఈసారి ఎమ్మెల్యే గారు వస్తారు, ఇద్దరం కలిసి వెళ్ళి.
లివర్ లివర్ చనిపోయింది సార్.
మరి బండలు వచ్చినాయా? గ్యాస్ బండలు ఒకటే వచ్చిందా? రెండోది కూడా వచ్చింది, తీసుకోలేదు ఇంకా నువ్వు రెండోది? రెండు విడతలు వేసిన,
రెండు బండి రెండు బండి రెండు బండి పన్ని సార్.
రెండు విడత కూడా కొద్దిగా మాట్లాడాను. Okay, good
Very good. నువ్వు ఇచ్చమ్మా
చెప్తుండాలి వాళ్ళకి, లేకుంటే వాళ్ళకి ఏం తెలుసా?
good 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 good. నీ పేరేంటి?
బాబా, నువ్వు కూడా
అమ్మమ్మ, నీ పేరేంటి? నీ పేరేంటి?
అక్కడ చూడు, అక్కడ చూడు.
Thank you. నీ పేరేంటి?
చేది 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 చేది
సెకండ్ సెకండ్
అమ్మమ్మ నువ్వు ఇటు జరగమ్మా, నువ్వు ఇటు ఒక్కరొద్దు, నువ్వు ఇటు
ఎమ్మెల్యే గారికి, ఎమ్మెల్యే గారికి
అక్క మీ సైడ్ వచ్చాక
అందరు ఇంట్లో పిల్లలేనా?
అంగన.
అంటే ఇప్పుడు ఎనిమిది మంది పిల్లలకి సరిపోతుంది కదా.
అంటే శాంక్షన్ అయినప్పుడు చూద్దాం. ఉదయగిరి నియోజకవర్గంలో గౌరవ శాసనసభ్యులు సురేష్ గారి ఆధ్వర్యంలో సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమాన్ని నిర్వహించాం. ప్రజలందరూ కూడా
ఇంకానా?
కూటమి పరిపాలన పట్ల సంతృప్తిగా, పథకాలన్నీ కూడా సక్రమంగా అందుతున్నాయనే అభిప్రాయంతో ఉన్నారు. అక్కడక్కడ కొన్ని సాంకేతిక కారణాలతో కొంతమందికి రాకపోయినప్పటికీ కూడా నూటికి తొంభై ఐదు తొంభై ఆరు శాతం మందికి పథకాలు వస్తున్నాయి. ఉదాహరణకి తల్లికి వందనం ఏదైతే ఉంటుందో,
ఇటు ఫోన్ ఇటు
పిల్లలు చదువుతున్న స్కూల్స్లో వాళ్ళు చేసిన ఇన్పుట్ ఏదైతే ఇన్ఫర్మేషన్ ఏదైతే ఇస్తారో దాంట్లో కొంత లోపాలు ఉండటం మూలంగా ఆగినాయని చెప్పారు.
వదిలేసి
వాళ్ళందరూ కూడా ఇస్తాం. చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో కూటమి ప్రభుత్వం ఈ రాష్ట్రాన్ని అన్ని విధాలుగా అభివృద్ధి చేయాలి.
అన్నా, హెడ్ నెట్టమాకన్నా.
సంక్షేమం కానివ్వండి, అభివృద్ధి కానివ్వండి, పరిపాలన కానివ్వండి, అన్నీ కూడా సమాంతరంగా వెళితేనే రాష్ట్రం అభివృద్ధి చెందింది. రాష్ట్రంలో అన్ని వర్గాల ప్రజలు కూడా సంతోషంతో ఉంటారనే లక్ష్యంతో మరి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో కూటమి ప్రభుత్వం పనిచేస్తూ ఉంది. చంద్రబాబు నాయుడు గారి నెత్తి మీద పది లక్షల కోట్ల అప్పుల తట్టను పెట్టినా కూడా ఆయనకున్న విజన్తో కానివ్వండి, దాదాపు మూడు వేల కోట్లతో దీపం టూ పథకం కానివ్వండి, మరి ఇంకొక రెండు మూడు రోజుల్లో, ఒక వారం పది రోజుల్లో అన్నకి మన అన్నదాత సుఖీభవ కార్యక్రమం ఇవ్వబోతా ఉన్నాం. అదేవిధంగా మరి ఆగస్టు పదిహేను నుంచి ఉచిత బస్సు మహిళలకి ఇచ్చే కార్యక్రమం కూడా చేయబోతా ఉన్నాం. అన్న క్యాంటీన్ కూడా మరి శాసనసభ్యులు సురేష్ గారి ప్రయత్నంతో ఈ వింజరం వింజమూరులోనే అన్న అన్న క్యాంటీన్ కూడా నెలకొల్ప.
Doctor Rajasekhar Eye Hospital super speciality eye care centre. కంటి ఆపరేషన్లకు చెన్నై, మధురై వెళ్లనవసరం లేకుండా ప్రపంచ స్థాయి ఆధునిక ఆపరేషన్లు ఇప్పుడు మన nellore లో. Doctor Rajasekhar M B B S M S senior retina surgeon గారిచే రెటీనా నరమ జబ్బులకు ఆపరేషన్లు, ఇంజెక్షన్లు, లేజర్స్, కంటి శుక్లాలకు ఆధునిక పద్ధతిలో కుట్లు లేకుండా ఫాకో సర్జరీ, నెలలు తక్కువగా పుట్టిన పిల్లలకు ఆర్ఓపి ఇంజెక్షన్లు, నీటి కాసుల చికిత్స చేయబడును. Doctor E L S Jyothi M B B S M S senior cornea refractive surgeon గారిచే నల్లగుడ్డుపై పొర ఆపరేషన్లు, కళ్లజోడు లేకుండా లేజర్ ఆపరేషన్లు, కెరటోకోనస్ వ్యాధికి ఆధునిక చికిత్స, నల్లగుడ్డు మార్పిడి ఆపరేషన్లు, కంటి గాయాలకు, నల్లగుడ్డు ఇన్ఫెక్షన్లకు ఆపరేషన్లు చేయబడును. మా ప్రత్యేకతలు: latest laminar flow modern operation theatre, international standard machinery, lab, pharmacy సౌకర్యాలు మరియు అన్ని బ్రాండెడ్, నాన్ బ్రాండెడ్ కంటి అద్దాలు సకాలంలో బిగించి ఇవ్వబడును. Doctor Rajasekhar eye hospital, Sathya Sai భజన మందిరం ప్రక్కన, మూడవ main road, Ramamurthy Nagar, Nellore.